ఈ ఇంటినైతే మా కువైట్ వాళ్ళు సౌదీ నుంచి అయితే తెప్పించారు.
ఎందుకు?
ఎందుకు లాస్ట్ లో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా ఆల్మోస్ట్ కువైట్ లో అయితే చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా చలికాలం స్టార్ట్ అయితే ప్రతి వారం అయితే మేము అబ్దలికి అయితే వెళ్తాం. ఈ అబ్దలి ఎక్కడ వస్తుంది అంటే ఇరాక్ బార్డర్ దగ్గర వస్తుంది. అక్కడ వెళ్ళడానికి అయితే లగేజ్ మొత్తం అయితే నా కార్లో అయితే నింపుకొని అయితే వెళ్తున్నాను. ఇంకా ఈ అబ్దలిలో ఏముంటుంది అంటే మా ఫామ్ హౌస్ ఉంటుంది.
ఇంకా
ఇంకా ఇక్కడైతే వ్యవసాయం చేయడానికి అన్ని చెట్లు అన్ని ఉంటాయి.
ఇంకా
ఖర్జూరాల చెట్లు కూడా చాలానే ఉన్నాయి. ఇక్కడ మా ఖర్జూరం కూడా ఉంది. ఇక్కడ నుంచి అయితే సిటీకి అయితే పంపిస్తారు ఖర్జూరాలన్నీ. ఎందుకంటే కువైట్ సిటీలో నాలుగు ఖర్జూరాల షాపుల వరకు ఉన్నాయి, అందుకని అయితే అక్కడికి పంపిస్తారు. ఇంకా ఈ ఇంటిని మా కువైట్ వాళ్ళు సౌదీ నుంచి ఎందుకు తెప్పించారంటే మా కోసమే తెప్పించారంటే డ్రైవర్లు ఉండడానికి స్థలం ఏం లేదు, అందుకని తెప్పించారు.
ఇంకా
మేమైతే సిటీకి వెళ్ళి పడుకొని మళ్ళీ ఇక్కడ రావడానికి గంట, వెళ్ళడానికి ఇంకో గంట, మొత్తం కలిపి రెండు గంటల వరకు అవుతుంది.
వెళ్ళ
చాలా టైం పడుతుంది వీళ్ళు రావడానికి అని చెప్పి అయితే ఈ రూమ్ అయితే తెప్పించారు. ఈ రూమ్ అయితే లాస్ట్ వీక్ వచ్చినప్పుడు నేను మొత్తం క్లీన్ చేసి అయితే వెళ్ళాను.
మొత్తం
ఇప్పుడు చూస్తే పాకిస్తాన్ కూడా అయితే వస్తా ఉంటాడు ఇక్కడికి. ఎంత గబ్బు గబ్బు చేసి పెట్టాడు చూడండి మీరు ఒకసారి. ఇప్పటికి ప్రతిసారి వరకు నాకు అతనికి అయితే గొడవ జరిగింది. ఎందుకంటే రూమ్ లోకి వచ్చి పడుకుంటే ఏం కాదు, ఇట్లా రూమ్ అంతా గలీజ్ పెట్టిపోతాడు. అందుకని చాలా సార్లు అయితే గొడవ పడిన వాడుతూ నేను. లాస్ట్ ఇయర్ అయితే మంచం విరగదెంగినాడు, ఈసారి అయితే బ్రష్ కూడా ఇంచి తెంగినాడు. మొన్ననే పెట్టినా ఇది క్లీన్ చేయడానికి.